ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా వాడివేడిగా నడుస్తున్నాయి. ప్రధానంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అలాగే అబ్బయ్య చౌదరి మధ్య జరిగిన వివాదం ఏదైతే ఉందో దానికి సంబంధించి Chandrababu నాయుడు గారు కాస్తంత అసహనం వ్యక్తం చేశారు, అసంతృప్తి వెళ్లగక్కాడు ఆయన మీద, చింతమనేని ప్రభాకర్ మీద అనేది తాజాగా. ఎందుకంటే అక్కడ ఆయన మాట్లాడిన, ఆయన దుర్భాషలాడిన వీడియో ఎప్పుడైతే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందో, ఎందుకంటే ఆయన మొదటి నుంచి చెప్తున్నారు Chandrababu నాయుడు గారు, నేను రెండు వేల పద్నాలుగు నాటి సీఎం అని కాదు అనేది. అంటే ఒకప్పుడు Chandrababu నాయుడు గారు ఎంత అగ్రెసివ్గా ఉండేవారో, అప్పట్లో ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని పేరు ఎలాగైతే తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా ఆ స్థాయిలోనే వ్యవహరించాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు మొదటి నుంచి. అందుకే మంత్రులకు ఎమ్మెల్యేలకు ర్యాంకులు ఇచ్చినా సరే, లేదంటే వాళ్ళ తని పనితీరు మీద ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతున్నారు, అలాగే సర్వేలు కూడా చేపిస్తున్నారు, ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఎటువంటి తప్పులు దొరలకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో కూడా చింతమనేని ప్రభాకర్ Janasena నాయకులకు సంబంధించి అప్పట్లో ఒకటో తేదీని పింఛన్ ఇవ్వడానికి వెళ్తే దాని గురించి కూడా ఆయన పెద్ద వివాదం చేశారు అప్పట్లో. మీకు ఏ అర్హత ఉంది, మీరు ఎందుకు పింఛన్లు ఇస్తున్నారు, అది కూడా బాగా వైరల్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ అబ్బయ్య చౌదరి వీళ్ళిద్దరూ ఒక వివాహ ఫంక్షన్కి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ కారుకు సంబంధించి ఆయన ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అతను చాలాసేపు కారు, ఆ బ్లాక్ కలర్ కారు వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ కారు తీయమని చెప్పి సెక్యూరిటీ విభాగం చెప్పినా సరే అతను కారు తీయలేదు, ఆ కార్ డ్రైవర్ అలాగే కూర్చొని ఉన్నాడు. దాంతో చింతమనేని ప్రభాకర్ వెళ్ళి దిగి వెళ్ళి అతని మీద కేకలేశాడు. ముందు అతనే వివాదానికి పూనుకున్నాడు అనేది టీడీపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఏంటి అంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది చింతమనేని ప్రభాకర్ అక్కడ దుర్భాషలాడే వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. దాని మీద కాస్తంత సహనంతో ఉండండి, మనం అధికారంలో ఉన్నాం, ఇలా మాట్లాడితే ఎలాగా అంటూ అక్షింతలు వేశారట. భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా చూసుకోండి అంటూ కూడా సున్నితంగా హెచ్చరించారు Chandrababu చింతమనేని ప్రభాకర్ని.